దేవుని పనిలో రాజకీయం చేస్తే చివరికి దేవుని చేత తృణీకరించబడతావు. ఎవరు చేస్తున్నారని రాజకీయం అనుకుంటున్నారా? చేస్తున్న వారికి తెలిసిపోతుంది. ఈరోజు సంఘాలు మొక్కలైపోయాయంటే రాజకీయాలు చేయబట్టే. రాజకీయం లోకంలో ఉంది. లోకంలో ఉన్న రాజకీయం సంఘంలోనికి తీసుకొచ్చారు. అధికారం కోసం ఆరాటపడి మంచిగా సేవ చేస్తున్న దేవుని సేవకులను, చక్కగా భక్తి చేస్తున్న విశ్వాసులను చెదరగొట్టి చెడగొట్టి లోకంలో కలిసిపోయేలా చేసేదే సంఘంలో జరుగుతున్న రాజకీయం. దయచేసి ఇది మా గురించే చెప్పారని బాధపడుతున్న వారు ఖచ్చితంగా రాజకీయం చేస్తున్నవారని లెక్క. రాజకీయం చేయకండి. దేవుడు అప్పగించిన బాధ్యతను జాగ్రత్తగా నిర్వర్తించండి. ఒకరంటే ఒకలాగా, మరొకరంటే ఇంకోలాగా ప్రవర్తించకండి. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. మనం కూడా అందరిని సమానంగా ప్రేమించాలి. ఒకరిని ఒకలాగా మరొకరిని ఇంకోలాగా చూస్తే పక్షపాత ధోరణి కనపడుతుంది. ఇవి ప్రేమతో ఒక మనిషి మార్పు కోసం చెప్పే మాటలు. రాజకీయాలు వద్దు. సంఘంలో రాజకీయాలు చేయొద్దు. గ్రూపులుగా విడగొట్టుకోవద్దు. కన్న తండ్రి అయిన దేవుడు ఆవేదనలో ఉన్నాడు, ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయని. ఆత్మలను సంరక్షించే పనిలో ప్రతి ఒక్కరూ ఆత్మల భారం కలిగి అటు సేవకుడు పని చేయాలి, సేవకునికి విశ్వాసులు సహకరించాలి. ఇది కొరవడిన రోజు సంఘము సంఘంగా ఉండదు, అది సంత మార్కెట్లా మారిపోతుంది. దయచేసి అపవాది వేసిన అగ్నిబాణాలకు చిత్తవ్వకుండా దాన్నే తిరిగి మరి చితక్కొట్టేవారుగా ప్రతి ఒక్క క్రైస్తవ సహోదరుడు సహోదరి సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాను.